హాయ్ ఫ్రెండ్స్, రైతన్నలకు నమస్కారం. జై జవాన్ జై కిసాన్. రైతులేనిదే రాజ్యం లేదు, రైతే దేశానికి రాజు. ఇక ఇప్పుడే అందిన వార్త, PMKISAN ఇరవై రెండో విడత నిధుల విడుదల, అకౌంట్లలోకి రూపాయలు ఆరు వేలు, వారికి మాత్రం రూపాయలు పన్నెండు వేలు. ఇక ఈ వీడియోలోని పూర్తి సమగ్రమైన సమాచారం కూలంకషంగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో మీ సందేహాలను ఎప్పటికప్పుడు వ్యక్తపరుస్తూనే ఉండండి. తద్వారా మరిన్ని వీడియోలు ఎప్పటికప్పుడు మీకు అందుబాటులో ఉంచే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఫ్రెండ్స్ అందరూ కూడా మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే తద్వారా ప్రభుత్వాలు తీసుకొచ్చే ముఖ్యమైన సమాచారం ఎప్పటికప్పుడు వీడియో రూపంలో కానీ లేదా నోటిఫికేషన్ రూపంలో రావటం జరుగుతుంది. కావున ఫ్రెండ్స్ అందరూ కూడా మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈరోజు వీడియోలోని వివరాలకైతే అతి త్వరితగతంగా వెళ్ళిపోయినట్లయితే, PMKISAN పథకం ద్వారా రైతులు తమకు కావాల్సిన ఎరువులు, పురుగు మందులు, విత్తనాలు కొనుక్కుంటారనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం ఈ పథకాన్ని తెచ్చినట్లు సమాచారం. ఇక రబీ సీజన్లో జనవరి ఫిబ్రవరి సమయంలో రైతులకు ఎరువుల అవసరం బాగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అందువల్ల ఆ టైంలో చేతికి డబ్బులు వస్తే రైతులు ఆనందపడతారు, ఆ డబ్బుతో తమ అవసరాలు తీర్చుకుంటారు. అందుకే ఏపీ ప్రభుత్వం కూడా అదే విధంగా చేస్తూ అన్నదాత సుఖీభవ డబ్బును ఆ పథకంతో పాటే ఇస్తున్నట్లు సమాచారం. ఇప్పుడు రైతులు ఇరవై రెండో విడత మనీ ఎప్పుడు వస్తాయా అని ఎదురు చూస్తున్నారని చెప్పుకోవడంలో ఎలాంటి నిస్సందేహం లేదు. ఇక తాజా అంచనాల ప్రకారం ఇప్పుడు పీఎం నరేంద్ర మోదీ బడ్జెట్ రూపకల్పన అధికారులతో చర్చలు జరుపుతున్నట్లు సమాచారం. ప్రస్తుతం ఆ హడావిడి నడుస్తుంది. ఎందుకంటే ఫిబ్రవరి ఒకటిన బడ్జెట్ను అసెంబ్లీలో ప్రవేశపెడతారు. మోదీతో అధికారుల చర్చలు ఈ వారంలో కొనసాగుతున్నాయి కొనసాగుతాయి. ఆ తరువాత వచ్చే వారం PMKISAN నిధుల విడుదల తేదీలను ప్రధాని మోదీ నిర్ణయించే అవకాశం ఉన్నట్లు సమాచారం. ఇక ప్రస్తుత అంచనాల ప్రకారం ఫిబ్రవరి ఎనిమిదిన ఈ నిధులు విడుదల కానున్నట్లు సమాచారం. అప్పుడు ఏపీ రైతుల అకౌంట్లలో PMKISAN తరపున రెండు వేలు, అన్నదాత సుఖీభవ తరపున నాలుగు వేలు రిలీజ్ అవుతాయి. కానీ కొందరికి రూపాయలు పన్నెండు వేలు వస్తాయని సమాచారం. ఇక ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా రెండు కోట్ల డెబ్బై ఐదు లక్షల తొంభై వేల ప్రజలందరికీ కూడా, రైతు సోదరులందరికీ సమాచారం చేరుతుంది. అదేవిధంగా మీ చిన్న లైక్ ద్వారా రాష్ట్రాల వ్యాప్తంగా, ప్రాంతాల వ్యాప్తంగా, దేశాల వ్యాప్తంగా ఉన్న కొన్ని వేల కోట్ల మంది రైతులకు, ప్రజలందరికీ కూడా ఈ సమాచారం చేరుకునే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. షేర్ చేయడం ద్వారా మీ స్నేహితులకి, బంధువులకి షేర్ చేయండి. మీ స్నేహితులకి, బంధువులకి, ఇరుగు పొరుగు వారికి అందరికీ కూడా, మిత్రులకందరికీ కూడా ఈ సమాచారం షేర్ చేయడం ద్వారా ఎంతోమంది వ్యక్తులకు, ప్రజలకందరికీ సమాచారం చేరుతుంది. అదేవిధంగా కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో మీ సందేహాలను వ్యక్తపరచండి. తద్వారా ఎప్పటికప్పుడు మీకు అనేక ఎప్పటికప్పుడు ఎక్కువ వీడియోలు ఎప్పటికప్పుడు మీకు అందుబాటులో ఉంచే అవకాశం అయితే ఉంటుంది. అనేక వీడియోలు ఎప్పటికప్పుడు మీకు అందుబాటులో ఉంచే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి కామెంట్ రూపంలో మీ సందేహాలను ఎప్పటికప్పుడు వ్యక్తపరుస్తూ ఉండండి. అదేవిధంగా మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే తద్వారా తెలంగాణ ప్రభుత్వం నుంచి కానీ, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి కానీ, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ వచ్చే ఎటువంటి సమాచారమైనా ఎప్పటికప్పుడు వీడియో రూపంలో కానీ లేదా నోటిఫికేషన్ రూపంలో కానీ రావటం జరుగుతుంది. కావున ఫ్రెండ్స్ అందరూ కూడా చూసి చూడనట్లు వెళ్ళిపోకుండా చూసిన వెంటనే లైక్ చేయండి. అదేవిధంగా షేర్ చేయండి. స్నేహితులకి, బంధువులకి అందరికీ షేర్ చేయడం ద్వారా ఈ సమాచారం మరింత వ్యక్తులకు తెలుస్తుంది. అదేవిధంగా కామెంట్ రూపంలో మీ సందేహాలను ఎప్పటికప్పుడు వ్యక్తపరుస్తూనే ఉండండి. ద్వారా మరిన్ని వీడియోలు ఎప్పటికప్పుడు మీకు అందుబాటులో ఉంచే అవకాశం అయితే ఉంటుంది. ఇంకా మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే ద్వారా ప్రభుత్వాలు తీసుకొచ్చే ముఖ్యమైన సమాచారం ఎప్పటికప్పుడు సమయానుసారంగా, నిర్దిష్టానుసారంగా లోక భూయిష్టమైన సమాచారంతో ప్రాంతాల వ్యాప్తంగా, రాష్ట్రాల వ్యాప్తంగా, దేశాల వ్యాప్తంగా ఎక్కడ ఏ మూల ఎటువంటి సమాచారం ఉన్నా ఎప్పటికప్పుడు అనేక వార్తాపత్రికలు విశ్లేషించి వీడియో రూపంలో కానీ లేదా నోటిఫికేషన్ రూపంలో రావటం జరుగుతుంది. కావున ఫ్రెండ్స్ అందరూ కూడా మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరని కోరుకుంటున్నాను.